124 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ కుటుంబ పార్టీలో ఈరోజు ఎన్నో ఒడిదుడుకులు, పార్టీ కనుమరుగైపోయే పరిస్థితి. ఇక ఈ పార్టీ ఉంటే దేశానికి ప్రమాదకరమని అధిక జనాభా భావిస్తున్నటువంటి తరుణంలో 2 దశాబ్దాలుగా అధినాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ వల్ల పార్టీకి నష్టమే తప్ప లాభం ఎక్కడా లేదు. మొత్తం రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో 95 ఎన్నికలు జరిగితే అన్నిటి దగ్గర కూడా ఘోర పరాజయం ఎదురైంది. చివరగా బీహార్లో జరిగినటువంటి ఈ ఘోరాన్ని తట్టుకోలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా. పైగా రాహుల్ గాంధీ ధీటుగా సమాధానం కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియాంక గాంధీ ఇప్పుడు కాంగ్రెస్కి దిక్చూసిగా మారారనడంలో ఎలాంటి సందేహం లేదు. కాంగ్రెస్ నాయకులు కూడా చాలా మంది ఆవిడ్నే ముందు పెట్టాలని చూస్తున్నారు. ఇక కాంగ్రెస్కి మహిళా నాయకత్వం మొదటి నుంచి కూడా ఉంది. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఆ తర్వాత సోనియా గాంధీ, ఇప్పుడు ప్రియాంక గాంధీని ముందు పెట్టి ఈ పార్టీని నడిపించాలి, మళ్ళీ జవసత్వాలు రావాలి, జవసత్వాలు పార్టీకి రావాలంటే ఈవిడే కరెక్ట్ అని అధిక భాగం కాంగ్రెస్ నాయకులు ఈవిడిని ఆమోదిస్తున్నారు. ఎందుకంటే పార్లమెంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా సరే ప్రతిపక్షాలని బాగా ఎదుర్కోగలుగుతున్నారు ఈవిడ. అంటే ఎదురు సమాధానం చెప్పగలుగుతున్నారు, అలాగే విషయ పరిజ్ఞానంతో మాట్లాడగలుగుతున్నారు. చరిత్ర గురించి ఎంతో కొంత అవగాహన ఉన్నట్లుంది ఆవిడికి, చరిత్రలో ఉన్నటువంటి విషయాలు చెప్పగలుగుతున్నారు. ఒకవేళ ఆవిడికి అధికార పక్ష నాయకులు ఎదురు సమాధానం చెప్పినా విమర్శించినా చిరునవ్వుతో స్వీకరించగలుగుతున్నారనే ఉద్దేశంతో ఇంత మెచ్యూరిటీ ఉంది కాబట్టి ఈవిడే సరైనటువంటి నాయకురాలు, ఈవిడిని పెడితే కాంగ్రెస్ మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద చర్చ అయితే జరుగుతోంది. రాహుల్ గాంధీ కూడా మన బీహార్లో ఓడిపోతే వెంటనే విదేశాలు పారిపోయాడు. ఒక సరైన సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎంతసేపు ఈవీఎంల మాయ, ఈవీఎంల మాయ అంటున్నాడు. అసలు ఈవీఎంలు తెచ్చిందే వీళ్ళ నాన్నగారు అనే విషయం ఆయనకి మరి తెలుసో లేదో. 1987లో తీసుకొచ్చారు. ఆ తర్వాత 1991లో సోనియా గాంధీ ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా జరిగాయి. ఇన్ని రోజులు గెలిచి 2014 వరకు కూడా మరి ఈవీఎంలతోటి గెలిచారు కాబట్టి మరి అప్పటి వరకు ఎలా గెలిచారు? ఈవీఎంలతో కదా ఎన్నికలయ్యాయి అంటే అలాగే గెలిచారనే. అవన్నీ కూడా సరైనటువంటి సమాధానాలు చెప్పలేడు. మనం అడిగే ప్రశ్నకే సమాధానం ఉండదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పగ్గాలు ఆవిడ చేతిలో పెట్టాలని చూస్తున్నారు. ఎవరి చేతిలో పెట్టినా కాంగ్రెస్ మాత్రం మళ్ళీ పుంజుకోవడానికి మాత్రం వీలు లేకుండా మనం కూడా తీవ్ర ప్రయత్నాలు చేయాలి.